ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము యాభై నాలుగవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు భరద్వాజాశ్రమమునకు పోవుట, భరద్వాజముని వారిని చిత్రకూటమున నివసింపుడు అని ఆనతిచ్చుట అనే కథగా విందాం. సీతారామ లక్ష్మణులు మంగళకరమైన ఆ రాత్రంతా మహావృక్షం కింద ఉండి మరునాడు సూర్యుడు ఉదయించిన పిమ్మట ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. ఆ గొప్ప అరణ్యంలో ప్రవేశించి అక్కడక్కడ అనేక విధములైన భూమి భాగాలను, పూర్వం ఎన్నడూ చూడని అందమైన దేశాలను చూస్తూ యమునా నది గంగానదిలో ప్రవేశించిన ప్రదేశం వైపు వెళ్ళారు. రాముడు కష్టం కలగకుండా ఉండేటట్లు మెల్లగా నడిచి ప్రయాణం చేస్తూ అనేక విధములైన వృక్షాలని చూస్తూ వెళ్ళి పగలు గడిచిన వెంటనే లక్ష్మణునితో ఈ విధంగా అన్నాడు. లక్ష్మణ, ప్రయాగమునకు చుట్టూ భగవంతుడైన అగ్నికి ధ్వజమైన ధూపం ఎత్తుగా కనబడుతోంది చూడు. ఇక్కడికి దగ్గరనే భరద్వాజముని ఉన్నాడు అని తలుస్తున్నాను. మనం గంగా యమునా సంగమస్థానాన్ని చేరాం, సందేహం లేదు. ఎందుచేతనంటే నీరు నీటితో కొట్టుకొనుట చేత కలిగే శబ్దం వినిపిస్తోంది. వనంలో లభించు వస్తువుల మీద ఆధారపడి జీవించు వారి చేత ఖండింపబడిన ఈ కర్రలు ఇక్కడ పడి ఉన్నాయి. భరద్వాజాశ్రమంలో అనేక విధములైన ఈ వృక్షాలు కనబడుతున్నాయి అన్నాడు. ధనుర్ధరులైన ఆ రామలక్ష్మణులు సుఖంగా ప్రయాణం చేసి సాయంకాల సమయంలో గంగా యమునల సంగమమునకు దగ్గరగా ఉన్న భరద్వాజాశ్రమాన్ని చేరారు. రాముడు ఆశ్రమ సమీపానికి చేరగానే వారిని చూసి మృగాలు పక్షులు భయపడ్డాయి. రాముడు కొంత దూరం నడిచి భరద్వాజుని ఆశ్రమాన్ని సమీపించాడు. పిమ్మట ఆశ్రమం సమీపించిన సీతారామ లక్ష్మణులు మునిని చూడవలెను అనే కోరికతో కొద్దిసేపు దూరంగానే నిలబడి ఉన్నారు. పిమ్మట రాముడు ఆశ్రమంలో ప్రవేశించి అక్కడ శిష్యుల సముదాయంతో కూడి ఉన్న మహాత్ముడైన భరద్వాజ మహర్షిని చూశాడు. ఆ మహర్షి కఠినమైన వ్రతాలని ఆచరిస్తూ ఏకాగ్రచిత్తుడై తపస్సు చేత దివ్య దృష్టిని పొంది ఉన్నాడు. అతడు నిత్యాగ్నిహోత్రి అయిన మహాభాగ్యవంతుడు. ఆ మహర్షిని చూసిన వెంటనే రాముడు, లక్ష్మణుడు, సీత ఆయనకి నమస్కరించారు. రాముడు తనను గూర్చి ఆ భరద్వాజ మహర్షికి ఈ విధంగా తెలిపాడు.
ఓ పూజ్యుడా, మేము దశరథుని పుత్రులమైన రామలక్ష్మణులం. ఈ కళ్యాణి నా భార్య, జనకుని కుమార్తె అయిన సీత. ఈమె నన్ను అనుసరించి తపోవనానికి వస్తోంది. నా తమ్ముడు దృఢమైన నిశ్చయం కలవాడు, నా యందు స్నేహం కలవాడు అయిన ఈ లక్ష్మణుడు తండ్రిచే అరణ్యానికి పంపబడిన నన్ను అనుసరించి తాను కూడా అరణ్యానికి వచ్చాడు. మేము తండ్రి ఆజ్ఞ ప్రకారం తపోవనంలో నివసించి అక్కడ దుంపలు ఫలాలు తింటూ ధర్మమునే ఆచరిస్తూ ఉంటాం అని పలికాడు. ధీమంతుడైన ఆ రాముని మాటలు విని ధర్మాత్ముడైన ఆ భరద్వాజుడు గోవును అర్ఘ్యోదకములను రాజునకు సమర్పించుటకు తీసుకువచ్చాడు. గొప్ప తపస్సు చేసిన ఆ భరద్వాజ మహర్షి వారికి వనంలో లభించే మూలాలతోనూ ఫలములతోనూ తయారు చేసిన అనేక విధములైన అన్నాలను రసాలను ఇచ్చి నివాసం ఏర్పాటు చేశాడు. అక్కడ భరద్వాజముని చుట్టూ మృగములు, పక్షులు, మునులు కూర్చుని ఉన్నారు. ఆ భరద్వాజుడు తన ఆశ్రమానికి వచ్చిన రాముని స్వాగత వచనపూర్వకంగా పూజించాడు. తానిచ్చిన పూజను స్వీకరించి ఉన్న ఆ రామునితో భరద్వాజుడు ధర్మసమ్మతమైన మాటలు ఈ విధంగా పలికాడు. రామ, ఎంతో కాలానికి ఇక్కడికి వచ్చిన నిన్ను చూడగలుగుతున్నాను. నిన్ను అకారణంగా తండ్రి అరణ్యానికి పంపాడు అనే విషయాన్ని కూడా నేను విని ఉన్నాను. ఈ గంగా యమునా సంగమం దగ్గరనున్న ఈ ప్రదేశంలో జనసమ్మర్దం తక్కువగా ఉంది. ఈ ప్రదేశం పుణ్యమైనది, సుందరమైనది. ఇక్కడ నువ్వు సుఖంగా నివసించవచ్చు అన్నాడు. అందరి హితము కోరు రాముడు భరద్వాజుని మాటలు విని, ఓ పూజ్యుడా, పౌరులు జానపదులు ఈ ప్రదేశానికి చాలా దగ్గరగా ఉంటారు. ఇక్కడ నన్ను చూచుట సులభమని తెలిసి వాళ్ళంతా కూడా నన్ను సీతను చూడడానికై ఈ ఆశ్రమానికి వస్తారు అని నా అభిప్రాయం. అందుచేత ఇక్కడ నివసించడం నాకు ఇష్టం లేదు. సుఖములకు తగిన జనకాత్మజ అయిన సీత సుఖంగా ఉండి విహరింపగలుగునట్టిది, జనసమ్మర్దం లేనిది అయిన ప్రదేశాన్ని చూడండి అని పలికాడు. భరద్వాజముని రాముడు పలికిన ఈ మంగళకరమైన మాట విని తగిన స్థానాన్ని చూపే వాక్యాన్ని పలికాడు. నాయనా, ఇక్కడి నుంచి పది క్రోసుల దూరంలో గంధమాదన పర్వతంతో సమానమైన చిత్రకూటము అనే పర్వతం ఉంది. ఎందరో మహర్షులు నివసించే ఆ పర్వతం పవిత్రమైనది. అన్ని వైపులా చూడ్డానికి ఆనందం కలిగించేది. దానిపై కొండముచ్చులు, వానరములు, ఎలుగుబంటులు నివసిస్తూ ఉంటాయి. క్రూర మృగాలు ఉండవు. అందుచేత అది నీవు నివసించడానికి తగిన స్థానం. మానవుడు ఆ చిత్రకూట పర్వత శిఖరాలను చూస్తున్నంత వరకు కూడా మంగళకరములైన కార్యాలనే చేస్తూ ఉంటాడు. అతని మనస్సు అమంగళ కార్యముల వైపు ప్రవర్తించదు. ఆ చిత్రకూటంపై ఎందరో ఋషులు వందల కొలది సంవత్సరాలు తమ శిరస్సులు కపాలములుగా ఎండిపోయేంత వరకు తపస్సు చేసి స్వర్గానికి వెళ్ళారు. ఏకాంతంగా ఉండే ఆ చిత్రకూట ప్రాంతం నీ నివాసానికి సుఖకరంగా ఉంటుంది అని తెలుస్తాను. లేదా నాతో ఇక్కడనే ఉండి వనవాసం పూర్తి చేసుకో అన్నాడు. ధర్మవేత్త అయిన ఆ భరద్వాజుడు భార్యతోనూ సోదరునితోనూ కలిసి ప్రియమైన అతిథిగా వచ్చిన ఆ రామునకు కావలసిన పదార్థాలన్నీ ఇచ్చి స్వాగతం చెప్పాడు. ఆ ప్రయాగ క్షేత్రంలో భరద్వాజ మహర్షి దగ్గర కూర్చుండి రాముడు అతనితో అనేక విధముల సంభాషణలు చేస్తూ ఉండగా పవిత్రమైన రాత్రి వచ్చింది. సుఖపడడానికి అలవాటు పడిన ఆ సీతారామ లక్ష్మణులు చాలా అలసిపోయిన వారై ఆ రాత్రి సుందరమైన ఆ భరద్వాజాశ్రమంలో సుఖంగా నివసించారు. రాత్రి తెల్లవారిన పిమ్మట నరులలో శ్రేష్ఠుడైన రాముడు తేజస్సుతో వెలుగుతున్న ఆ భరద్వాజుని వద్దకు వెళ్ళి, మహర్షి, నీ ఆశ్రమంలో రాత్రి గడిపాం, ఇక మా నివాస స్థలానికి వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వండి అని కోరాడు. భరద్వాజుడు రామునితో, చిత్రకూట పర్వతంపై తేనె, దుంపలు, ఫలములు అధికంగా లభిస్తాయి, అక్కడికి వెళ్ళండి అని పలికాడు. రామ, చిత్రకూట పర్వతం నీకు యుక్తమైన నివాస స్థానమని తలుస్తాను. అందుచేత నీవు అక్కడికి వెళ్ళు. ఆ పర్వతంపై అనేక విధములైన వృక్షాలు ఉంటాయి. కిన్నరులు, ఉరగులు దానిపై నివసిస్తూ ఉంటారు. నెమళ్ల కూతల చేత ప్రతిధ్వనిస్తున్న ఆ పర్వతం మీద ఉత్తమమైన గజాలు నివసిస్తూ ఉంటాయి. మూల ఫలములతో సమృద్ధమైన ఆ పర్వతం పవిత్రమైనది, సుందరమైనది కూడా. ఆ చిత్రకూట పర్వతంపై వన మధ్యమమునందు ఏనుగులు, లేళ్లు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. నీవు వాటిని చూడగలవు. నీవు సీతతో కలిసి నదులు, సెలయేళ్లు, కొండల చెరియలు, చిన్న గుహలు, పెద్ద గుహలు, జల ప్రవాహాలు చూస్తూ ఆనందించగలవు. మంగళకరమైన ఆ చిత్రకూట పర్వతమునందు సంతోషించిన కోయష్టి పక్షులు, కోకిలలు కూస్తూ ఉంటాయి. ఇటు అటు సంచరిస్తున్న అనేకమైన మృగములతోటి, మదించిన ఏనుగులతోటి అది రమ్యంగా ఉంటుంది. అట్టి చిత్రకూట పర్వతాన్ని చేరి ఆశ్రమంలో నివసించు అని పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై నాలుగవ సర్గయందు గల ఒకటవ శ్లోకం నుంచి నలభై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని, రాముడు భరద్వాజాశ్రమమునకు పోవుట, భరద్వాజముని వారిని చిత్రకూటమునందు నివసించుము అని ఆనతిచ్చుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై ఐదవ సర్గయందు గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతారామ లక్ష్మణులు యమునా నది దాటుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.